CM అయినా PM అయినా అరెస్ట్ అయితే అవుటేనంట. కేంద్ర దర్యాప్తు సంస్థల ద్వారా CM అయినా PM అయినా అరెస్ట్ అయి ముప్పై రోజులుంటే ఇక పదవి ఊడిపోయేటటువంటి బిల్లుని ఈరోజు కేంద్ర ప్రభుత్వము పార్లమెంట్లో ప్రవేశపెడుతున్నదంట. అంటే వీళ్ళ ఉద్దేశం ఏంది? ఈ దేశంలో ఎక్కడెక్కడ ఎన్నికలు జరిగినా బీజేపీ ఇన్ని రోజులు ఎలక్షన్ కమిషన్ని అడ్డం పెట్టుకొని గెలిచింది. ఎలక్షన్ కమిషన్ ఓట్ల చోరీతోని బీజేపీకి ప్రత్యక్షంగా పరోక్షంగా మద్దతు చేసి వివిధ రాష్ట్రాల్లో బీజేపీకి గెలుపుకు సహకరించిందని ఈ దేశంలో మొత్తం పటాపంచలు కావడంతో మళ్ళొక్కసారి ఇక మరి ఎట్లనన్నా గెలవాలనేటటువంటి ఉద్దేశ దురుద్దేశంతో ఎక్కడన్నా ఒక అసెంబ్లీలో గెలవాలనుకోండి, ఆ రాష్ట్రానికి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి మీద ఏదన్నా ఒక తప్పుడు కేసు, ఎట్లా వాళ్ళ దగ్గర సిబిఐ ఉంది, ఈడీ ఉంది, ఇన్కమ్ ట్యాక్స్ ఉంది, ఈ దర్యాప్తు సంస్థలను ఉసిగొల్పి ఒక తప్పుడు కేసు పెట్టించి ముప్పై రోజులు జైల్లో ఉంటే ముప్పై ఒక్క రోజు పదవి ఊడిపోతుంది అంటే ఎట్లున్నా చూడండి. ఢిల్లీలో అరవింద్ కేజ్రీవాల్ కేజ్రీవాల్ని కూడా ఈ రకంగానే జైల్లో పెట్టి నానా రకాలుగా ఇబ్బంది పెట్టి, ఎందుకంటే అరవింద్ కేజ్రీవాల్ గారు గత ఇరవై సంవత్సరాలుగా ఢిల్లీలో నరేంద్ర మోడీ గారికి కొరకరాని కొయ్యగా తయారైందని చెప్పి ఆయన మీద వివిధ కేసులు పెట్టి అరెస్ట్ చేసి జైల్లో పెట్టిండ్రు. అంతిమంగా ఢిల్లీ మీద బీజేపీ ఢిల్లీ గద్దెనెక్కి కూర్చున్నది. మరి ఈ రకంగా చూసుకున్నట్లయితే నరేంద్ర మోడీ గారు ఈరోజు హోంమంత్రిగా ఉన్నటువంటి అమిత్ షా గారి మీద గుజరాత్ రాష్ట్రంలో సొహ్రాబుద్దీన్ అనేటటువంటి వ్యక్తిని ఎన్కౌంటర్ చేసినటువంటి కేసులో దాదాపు సంవత్సరం పాటు ఢిల్లీ తిహార్ జైల్లో చిప్పకూడు తిన్నాడు. తర్వాత మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ కేసును కొట్టేపించుకున్నారు. సబర్మతి దాడుల కేసులు కూడా కొట్టేపించుకున్నారు. ఇట్లా మొత్తం మీరు కేసులన్నీ కొట్టేపించుకొని ఇక విపక్షాలను ఏ రకంగానైనా కట్టడి చేయాలనేటటువంటి దురుద్దేశంతో తీసుకొస్తున్నటువంటి చట్టం ఇది. ఖచ్చితంగా ఈ చట్టాన్ని అందరూ వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. ఎట్లున్నది చూడండి, ముప్పై రోజుల్లో ముప్పై రోజులు జైల్లో ఉంటే పదవి ఊడినట్లే. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో మంత్రులకు వర్తింపంట. ఐదేళ్లు ఆపై శిక్ష పడే క్రిమినల్ కేసుల్లోనే రాజ్యాంగ సవరణకు కేంద్రం సమాయత్తమంట. నేడు లోక్సభలో మూడు బిల్లులు ప్రవేశపెట్టనున్న షా అనంతరం పార్లమెంటరీ కమిటీకి అంట. విపక్ష ప్రభుత్వాలను కూల్చే కుట్ర, ఎన్డీఏ ముఖ్యమంత్రులను ముట్టుకోరు. మీకు దమ్ము ధైర్యం ఉంటే మీ మిత్రపక్షాలకు సంబంధించినటువంటి ఒక్క ముఖ్యమంత్రినన్నా అరెస్ట్ చేపించి జైల్లో పెట్టే మీకు దమ్ముందా?
పెట్టండి చూద్దాం. ఎవరి మీద రుద్దడానికి ఈ చట్టం తీసుకొస్తున్నారు మీరు? ఎవరి చెవులో పువ్వు పెడతారు? చూడండి, కేంద్ర దర్యాప్తు సంస్థల ద్వారా తప్పుడు కేసులు పెట్టించి విపక్ష ముఖ్యమంత్రులను జైలు పాలు చేసే కుట్రలో భాగంగానే ఈ బిల్లును తెస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓడించడానికి సాధ్యం కాని విపక్ష సీఎంలను తొలగించి అక్కడ అధికారాన్ని చేకిచ్చి చేజిక్కించుకునే కుట్ర అభిషే అభిషేక్ సాంగ్వి అంట. ఎవడు అవునన్నా కాదన్నా ఇది హండ్రెడ్ పర్సెంట్ బీజేపీ కుట్రపూరితంగా ఈ బిల్లును తీసుకొస్తుందని చెప్పొచ్చు. ఉదాహరణ కేజ్రీవాల్. కేజ్రీవాల్ని ఏ రకంగా అరెస్ట్ చేసి ఆరు నెలలు జైల్లో పెట్టి ఎట్లా అధికారంలోకి వచ్చింది బీజేపీ ఢిల్లీలో? ఇట్లుంటుంది అన్నట్ల మొత్తం. ఖచ్చితంగా ఇటువంటి చట్టాలను మాత్రం అడ్డుకోవాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఐదు సంవత్సరాలు అంతకు మించి శిక్ష పడే అవకాశం ఉన్న తీవ్రమైన క్రిమినల్ కేసుల్లో అరెస్ట్ అయి ముప్పై రోజులు జైల్లో ఉంటే మంత్రులను ముప్పై ఒకటవ రోజు పదవి నుంచి తొలగించే కీలక బిల్లును ఎన్డీఏ ప్రభుత్వం బుధవారం లోక్సభలో ప్రవేశపెట్టనుంది. కేంద్రంలో ప్రధానమంత్రి సహా మంత్రులంతా, రాష్ట్రంలో ముఖ్యమంత్రి సహా మంత్రులంతా ఈ బిల్లు పరిధిలోకి వస్తారు. కేంద్రంలో ప్రధానమంత్రితో పాటు మంత్రులందరూ, అదేవిధంగా రాష్ట్రాల్లో ముఖ్యమంత్రితో పాటు మంత్రివర్గంలో మొత్తం ఎవరన్నా ఏదన్నా ఒక చిన్న తప్పు చేసి వాళ్ళు జైలుకి వెళ్తే ముప్పై రోజులు జైల్లో ఉంటే ముప్పై ఒక్క రోజు ఆటోమేటిక్గా పదవి ఊడిపోయేటటువంటి ఈ బిల్లుని తీసుకొస్తున్నారంట. చూడండి ఎట్లున్నది. నేరారోపణల్లో అరెస్ట్ అయిన మంత్రులు రాజీనామా చేయాలని ఏ చట్టంలోనూ రాజ్యాంగ నిబంధనల్లోనూ లేదు. కానీ రాజీనామా చేయడం సాంప్రదాయంగా వస్తుంది. ఢిల్లీ ముఖ్యమంత్రి హోదాలో ఉంటూ గత ఏడాది మద్యం కుంభకోణంలో అరెస్ట్ అయిన కేజ్రీవాల్ తొలిసారిగా ఈ సాంప్రదాయాన్ని ఉల్లంఘించారు. జైలు నుంచే ప్రభుత్వ పాలన చేసేందుకు ప్రయత్నించి సుప్రీంకోర్టు చేతిలోను చివాట్లు తిన్నారు. తమిళనాడులోనూ అరెస్ట్ అయిన మంత్రి సెంధిల్ బాలాజీ విషయంలోనూ సుప్రీంకోర్టు చివాటు వేయాల్సి చివాట్లు వేయాల్సి వచ్చింది. ఇలాంటి పరిస్థితులు పునరావృతం కావద్దన్న ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం తాజా బిల్లును తీసుకొస్తోందని భావిస్తున్నారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా మూడు బిల్లులను లోక్సభలో ప్రవేశపెడతారంట. ఈ మూడు ఈ బిల్లును వీటితో పాటు ఇంకా రెండు బిల్లులను ఈరోజు హోంశాఖ మంత్రి అమిత్ షా పార్లమెంట్లో ప్రవేశపెట్టబోతున్నారంట. నూట ముప్పైవ రాజ్యాంగ సవరణ బిల్లు, రెండు కేంద్రపాలిత ప్రాంతాల సవరణ బిల్లు, మూడు జమ్మూ కాశ్మీర్ పునర్వ్యవస్థీకరణ బిల్లు, మూడు బిల్లులను అరెస్ట్ అయిన మంత్రులను తొలగించేందుకు ఉద్దేశించిన ఉద్దేశించినవి మొదటి మొదటిది అంట కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించినవి కాగా రెండవది కేంద్రపాలిత ప్రాంతాలదంట. ఈ మూడు బిల్లులను ఈరోజు పార్లమెంట్లో ప్రవేశపెట్టబోతున్నారంట. చూద్దాం మరి.
యూరియా వరి మాయ. రాష్ట్రంలో వరి సాగు పెరగడంతోనే యూరియాకు కొరతనంట. మహబూబాబాద్ జిల్లా గూడూరులో యూరియా కోసం మహిళా రైతులు క్యూలైనంట. పత్తి మొక్కజొన్న సాగు నుంచి మల్లుతున్న రైతులు యాంత్రీకరణతో వరి సాగులో తగ్గిన కూలీల పాత్ర, తక్కువ శ్రమ, తక్కువ ధాన్యం విక్రయాలు సులభం, సన్నాల సన్నాలకు బోనస్ ఇవ్వడంతోనూ పెరిగిన.